మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గుంటూరులో ఆందోళనలు మరింత ఉధృతమవుతున్నాయి. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా ఆధ్వర్యంలో సంతకాల సేకరణ ప్రారంభించారు. అదేవిధంగా సంతకాల సేకరణ పోస్టర్ ని కూడా ఆవిష్కరించారు. పేద మధ్యతరగతి వర్గాలకు వైద్య విద్యను దూరం చేసేందుకు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుందని నూరి ఫాతిమా ఆరోపించారు. మెడికల్ కాలేజీల జీవోల విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూపిన ఆధారాలకు కూటమి పెద్దలు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. 1,00,000 కోట్ల రూపాయలు అమరావతి రాజధాని కోసం ఖర్చు పెట్టే బదులు కేవలం 5,000 కోట్లు ఖర్చు పెడితే మెడికల్ కాలేజీలు పూర్తవుతాయని చెప్పారు. తద్వారా ఎందరో పేదలు వైద్య విద్యను పూర్తి చేసి డాక్టర్లుగా ప్రజలకు సేవలందిస్తారని నూరి ఫాతిమా స్పష్టం చేశారు.
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. మన ప్రియతమైన నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ మెడికల్ హెల్త్ కాలేజెస్ సంబంధించి మెడికల్ కాలేజెస్ 17 మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన తీసుకొని వచ్చి ఆయన శంకుస్థాపన చేసి దాంట్లో 5 కాలేజెస్ ఈరోజు దాంట్లో మరి అడ్మిషన్స్ జరుగుతున్నాయి, పిల్లలు చదువుకుంటున్నారు, మెడికల్ స్టూడెంట్స్ అంతా జరుగుతుంది. చాలా చక్కగా జరుగుతున్న దాన్ని నిజంగానే ఈ రాష్ట్రాన్ని మరి రాష్ట్ర ప్రజలకు కానీ చదువుకునే వాళ్ళకి కానీ అందరికీ అన్యాయం చేస్తున్నారు అని అంటే ఈ కూటమి ప్రభుత్వం మాత్రమే. వాళ్ళ లక్ష్యం ఒకటే ఏంటంటే పేదవాళ్ళు చదువుకోకూడదు, పేదవాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళకూడదు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి ఉన్నత స్థానానికి వెళ్ళాలని చెప్పి ఏ విధంగా పెద్దపీట వేసి మెడికల్ కాలేజెస్ తీసుకొని వచ్చారో, ఈరోజు దానికి భిన్నంగా దానికి ఆపోజిట్గా మరి చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రైవేటీకరణ పీపీపీ మోడ్ ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ జేబుల్లో డబ్బులు వెళ్ళాలని, లేకపోతే వాళ్ళ సొంత వాళ్ళకి వాళ్ళు అంటకట్టాలనే ఉద్దేశం తప్ప పేదవాళ్ళకి మంచి చేద్దామనే ఉద్దేశం అయితే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులకి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే లోకేష్ గారు కానీ ఎవరికీ లేదు. మేము దీనికోసం పోరాడటానికి మొదలుపెట్టాం. ఎందుకంటే బతిమాలాం, చెప్పాం, రే బాబు నిన్న మరి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ లేదని చెప్పిన స్పీకర్ గారు ఏమైపోయారు? జగన్మోహన్ రెడ్డి గారి మీద సవాల్ విసిరారు కదా, సవాల్ విసిరిన నాయకుడు ఏరి? బెటర్ ఈ మాట చెప్పినందుకు రాజీనామా చేస్తే బెటర్ అనుకుంటా. ఎందుకంటే నిలకడలేని పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది తెలుగుదేశం పార్టీ మాత్రమే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్తారు, లోకేష్ గారు అబద్ధాలు చెప్తారు, పవన్ కళ్యాణ్ గారు అబద్ధాలు చెప్తారు. మరి వాళ్ళ నాయకులు కూడా వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టారు.
నిజంగానే ఈరోజు నిజంగా సిగ్గుచేటుగా ఉంది. ఒక ఉన్నతమైన పదవిలో ఉండి మరి ఈరోజు సవాల్ విసిరిన వాళ్ళు సవాల్ని స్వీకరించలేక మొహం తిప్పేసి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళినప్పుడు, మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైపోయారబ్బా మీ టీడీపీ నాయకులు? మేము అడుగుతుంది అదే మిమ్మల్ని. మీరేదో మాట్లాడాము, మేము హీరోయిజం చూపించాము అని అనుకుంటారు, కానీ నిన్న దెబ్బకి నిజంగానే అందరికీ వర్షంలో కూడా చెమటలు పట్టుంటాయి ఒక్కొక్క నాయకుడికి. మరి ఆ జనం ఏంటి, ఆ ఆదరణ ఏంటి? మరి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎన్ని విధాలుగా ఆయన్ని చూడడానికి ఆపడానికి చూసినా కూడా ప్రజా ఆదరణ తగ్గదు. అది డబ్బులు ఇస్తే రాదు, అది ఆయన మీద ప్రేమ, ఆయన మీద మరి నమ్మకంతో ఆ జన ఆదరణ ఉంటుంది. ఇప్పుడు అంత అయ్యన్న పాత్రుడు గారు ఉన్న స్పీకర్గా ఆయన మాట్లాడుతున్నారు అని అంటే నిజంగానే వెరీ పిట్టి. ఎందుకంటే తెలుసుకొని మాట్లాడాలి, తెలిసి మాట్లాడారు అని అంటే అది పిచ్చితనం అనుకోవడమే. ఎందుకంటే స్పీకర్గా ఉండి ఈ రాష్ట్రాన్ని నడిపే ఇది ఉండి ఒక మాట్లాడే ఆయన క్రెడిబిలిటీ పోతుంది, మాట్లాడే మాట ఓ క్రెడిబిలిటీ లేకుండా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకేం మాట్లాడినా కూడా ప్రజలైతే దాన్ని సీరియస్గా తీసుకోవట్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ఆయన మాట్లాడేది కూడా నిబద్ధత ఉండట్లేదు. వీళ్ళు చేసే ఏ కార్యక్రమంలో కూడా వాళ్ళ సొంత కార్యక్రమం అని చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకంటే మొన్న మీరు చూసుకోవచ్చు, తల్లికి వందనం అని పెట్టారు. తల్లికి వందనం పెట్టింది నా కొడుకే తీసుకొని వచ్చారని చెప్పారు. మరి అమ్మఒడి పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కదా, దాంట్లో నుంచి వచ్చిందే కదా తల్లికి వందనం. మరి అలాగే మొన్న ఆటో వాళ్ళకి డబ్బులు వేసిన దాంట్లో కూడా the show off తప్ప ఎక్కడ కూడా వీళ్ళు నిజంగానే వీళ్ళు వాళ్ళ మీద అంటే మీరు ఎదుగుతారు, మీ వృత్తిలో మీరు ఉన్నత స్థానానికి వెళ్ళాలి, లేకపోతే మీకు చేదోడుగా ఉండాలి అనే ఉద్దేశంతో ఇవ్వట్లేదు. ఇవన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, మనం ఇంకా ఇవ్వాలి చేయాలి అనే ఉద్దేశం తప్ప ఇంకేం లేదు. అలాగా ఈరోజు వాళ్ళలో ఉన్న నాయకులు కూడా ఎవరెవరు ఉన్నారు పెద్ద పెద్ద పొజిషన్స్. మొన్న ఒకళ్ళు అన్నారు మీకు డబ్బులు ఇవ్వాలి అంటే రాష్ట్రాన్ని అమ్మాలి, తాకట్టు పెట్టాలని చెప్పిన మరి ఆయన ఈరోజు మరి ఈ విధంగా సవాల్ చేసిన వాళ్ళు ఏమయ్యారు? సవాల్ విసరటమే కాదు, దమ్ము ధైర్యంగా ఉంటే ముందు నుంచొని మాట్లాడాలి, అంతే తప్ప మీరు ఏదో మాట్లాడేశాము అయిపోయింది, వాళ్ళు ఏం చేయరు అని అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి చూయించారు. అలాగే దాంట్లో జీవో లేదు అని చెప్పి మీరు మాట్లాడిన దానికి ఆయన స్పష్టంగా మొత్తం చూశారు. ఇంకా మీకు ఏమైనా కావాలి, డీటెయిల్స్ కావాలంటే రండి, ప్రతి నియోజకవర్గంలో ప్రతి సమన్వయకర్త దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. మీ ఎమ్మెల్యేలు, మీ ఈవీఎం ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళందరినీ రమ్మని చెప్పండి, మేము క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. 17 మెడికల్ కాలేజీలు ఎక్కడ ఏ విధంగా ఎంత ఖర్చు పెట్టా, ఎంత ఖర్చు పెడుతున్నాము, ఏ విధంగా ఉన్నాయి, మిగతావి ఎంత చేయాలి అనేది. అంటే మీరు భయపడుతుంది ఏంటంటే ఫండ్ లేదు, ఫండ్ లేదు కాబట్టి మేము పీపీపీ మోడ్లో పంపిస్తున్నాం.